హైదరాబాద్ మియాపూర్ లో ప్రస్తుతం పోలీసుల బందోబస్తు కొనసాగుతోంది. హండ్రెడ్ అలాగే వన్ not one survey నెంబర్లలో పెద్ద ఎత్తున బలగాలు మోహరించారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణదారులను ఖాళీ చేయించారు పోలీసులు. ప్రభుత్వ భూముల వైపు ఎవరిని అనుమతించడం లేదు. నిన్నటి ఉద్రిక్తతల నేపథ్యంలో పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. వివాదాస్పద ల్యాండ్ లో డ్రోన్లతో గస్తీ కాస్తున్నారు పోలీసులు. భూముల్లోకి ఎవరూ రాకుండా పోలీస్ పహారా బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల ఎవరైనా ఆందోళనకారులు ఉన్నారా అని చెక్ చేస్తున్నారు ఖాకీలు. జేసీబీలతో ఆల్రెడీ అక్కడ ఉన్న ఆక్రమణలను తొలగిస్తున్నారు అధికార యంత్రాంగం. మియాపూర్ ప్రభుత్వ భూముల్లో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మియాపూర్ స్టాలిన్ నగర్ లో పోలీసుల బందోబస్తు కొనసాగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం మనము మియాపూర్లో ఉన్నటువంటి స్టాలిన్ నగర్ వద్ద ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నాం పోలీసులు భారీగా మోహరించారు. మరొక వైపు ఏదైతే మదీనాగూడకి సంబంధించినటువంటి సర్వే నెంబర్ వంద నూట ఒకటి ఆ యొక్క ప్రభుత్వ స్థలంలో కూడా ఈ ఎవరైతే అక్రమదారులు ఉంటారో వాళ్ళు ఒక్కసారిగా వచ్చి తమ ప్ర స్థలాన్నంతా కూడా వాళ్ళు ఇది మా స్థలం అంటూ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వాటిని ఆక్రమించుకోవడం జరిగింది. అయితే నిన్న మొత్తం కూడా ఇక్కడ ఒక తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి కనపడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రజెంట్ ఉన్నటువంటి ఈ ల్యాండ్ అంతా కూడా ఆ సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి స్టేలో ఉందని చెప్పుకోవచ్చు. ఆ హెచ్ఎండిఏ అంతేకాకుండా పోలీసుల ప్రొటెక్షన్ లో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ ప్రభుత్వ స్థలం ఉంది. అయినప్పటికీ కూడా కొంతమంది ఆ ఆక్రమదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఇది తమ స్థలము, తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లైనా ఇవ్వాలి, లేదు అంటే తమకు ఏదైనా ఒక స్థలాన్ని కేటాయించాలంటూ కూడా వాళ్ళు నిన్నంతా కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడికెక్కడ కూడా కొన్ని తాళ్లు కనిపిస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఇది మా ప్రదేశము అంటూ వాళ్ళంతట వాళ్ళుగానే ఈ విధంగా వాళ్ళ తాళ్ళునన్నీ కూడా కొంత ప్రదేశం వరకు కేటాయించుకొని వాళ్ళు కట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్నంతా కూడా ఇక్కడ ఒక చాలా ఉద్రిక్తత వాతావరణం కనిపించిందని చెప్పుకోవచ్చు. పోలీసుల మీద, హెచ్ఎండిఏ అధికారుల మీద కూడా రాళ్లు కర్రలతో కూడా దాడికి పాల్పడ్డారు. పరిస్థితి అంతా కూడా చాలా తీవ్రంగా మారింది. అయితే ప్రస్తుతం మాత్రం మనం చూస్తున్నాము ఇక్కడ ఒక ప్రొక్లైన్ సహాయంతో ఒక ప్రివెంటివ్ గా ఒక ప్రొటెక్షన్ అయితే ముందస్తుగా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న ఒక్కసారిగా ఆటోలలో బండ్లలో వచ్చి ఈ విధంగా తమ ప్రదేశం అంటూ కూడా ఎక్కడ చూసినా కూడా ఈ విధంగా వాళ్ళు ఆ తాళ్లతో మొత్తం కూడా వాళ్ళ మా ప్రదేశం అంటూ కూడా కట్టుకున్నటువంటి ఆ దృశ్యాలు ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మొత్తంగా ప్రొటెక్షన్ కి సంబంధించి ఒకవైపు పనులు చేస్తూ ఉన్నారు హెచ్ఎండిఏ అధికారులు, మరొక వైపు పోలీసులు కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలతో పాటుగా మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు జరగకుండా ఉండేందుకు కూడా ఒకవైపు పోలీసులు మాత్రం తగిన చర్యలు తీసుకున్నారు. ఇంకా పికెటింగ్ అయితే కొనసాగుతుంది. మళ్ళీ ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తకూడదు అని చెప్పేసి ముందస్తుగానే ఇంకా ఎక్కువగా బందోబస్తును అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఒక సంతోష్ అనే వ్యక్తి, అంతేకాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి సోదరి, ఈ ఇద్దరికి సంబంధించి వాళ్ళు ఎవరైతే ఆక్రమణదారులు ఉంటారో వాళ్ళకి తమ ల్యాండ్ ఉన్నది, దానికి సంబంధించి ఈ సర్వే నెంబర్ వంద నూట ఒకటిలో ఇదంతా వాళ్ళు ఆ మనది అంటూ ఒకవైపు ఆక్రమణదారులకి మొత్తం కూడా వాళ్ళని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేశారనేది ప్రాథమికంగా వినిపిస్తున్నటువంటి వర్షన్ అయితే చూడాలి. ప్రస్తుతం మాత్రం పోలీసుల పికెట్ కొనసాగుతుంది. పూర్తిగా కూడా హెచ్ఎండిఏ పోలీసులు కూడా ఈ యొక్క ప్రదేశం మొత్తం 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 ల్యాండ్ మొత్తం కూడా ఇక్కడ వాళ్ళు ప్రొటెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.